బాల్ గుర్తుకే జై కాంగ్రెస్.
10వ వార్డు ఉంది గౌను, బాలు గౌను, సరేనా? ఆల్రెడీ మోరీ కూడా శాంక్షన్ అయినాయి. మర్చిపోకు, సరేనా? ఏం లేదు, అధికారంలో ఉన్న పార్టీని గెలిపించి మీకు అధికారంతో చేపించుకునే హక్కు మీకు ఉంది. మన ఊర్లో ఉంటాడు, మనతోటి ఉంటాడు, మన ఎమ్మెల్యే ఉంటాడు ఎప్పుడన్నా. చెల్లెది కూడా
అక్క అందరిది ఉంది, ఇలానే ఉంది, 11వ వార్డు.
వార్డు. అమ్మా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని, ఎమ్మెల్యే గారి అండదండలతో మీకు అన్ని పనులు చేస్తాం, అందుబాటులో ఉంటాం. నా సీరియల్ నెంబర్ 4, మీ నుంచి నాలుగో number, serial number 4 ball, football గుర్తుకు.
బాల్కి ఇగో ఇగో బాల్ ఇగో.
అక్క మట్టిని గెలిపి, సరేనా?
ఫుట్బాల్ గుర్తు, ఫుట్బాల్ గుర్తుకు ఓటేయండి.
మర్చిపోకక్క.
ఫుట్బాల్ ఫుట్బాల్ గుర్తుకు ఓటేయాలి, స్టూల్ గుర్తుకు ఓటేయాలి.
బాలు
నేను అందుబాటులో ఉంటా, మీకు పని చేస్తా.
బాలు స్టూలు, సరేనా? మోరీ కూడా కంపల్సరీగా ఇప్పిస్తాం మేము, మర్చిపోకరు, సరేనా అక్క?
ఇక్కడ నుంచి లైటింగ్ ఇప్పిస్తాం, మోరీలు ఇప్పిస్తాం, మా బాధ్యత ఎమ్మెల్యే గారితో చెప్పి.
గ్రామ ప్రజలకి అందరికీ నా నమస్కారాలు. మన దేవరుప్పుల గ్రామ ప్రజలకి తెలియజేయనిది ఏమనగా, మన జక్కుల గంగరాజన్న బాలు గుర్తు ఎంచుకోవడం జరిగింది. ఈ రోజు మన అన్నని గెలిపించుకోవాలి, బాలు గుర్తుకు ఓటేయాలి. నేను 11వ వార్డు అభ్యర్థిగా నిలబడ్డాడు మా యాకన్న, రెడ్డిరాజుల యాకన్న. మాది స్టూలు గుర్తు. దేవరుప్పుల గ్రామ ప్రజల్లో అనేక విధాలుగా మార్పు అనేది మేము తీసుకొస్తాము. ఇంకొకటి రోడ్లే కానీ లైట్లే కానీ డబల్ బెడ్రూమ్ మోరీల గురించి అయినా అభివృద్ధి చేసి యశస్విని రెడ్డి దగ్గర కూడా మేము మేడాన్ని కనుక్కొని ఆమె అధికారంలో ఉన్న మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాము. అంతే.